హాయ్ హలో అందరికీ నమస్తే. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? మీరు చూస్తున్నది మా కోడి పిల్లలు. ఈ కోడి ఈసారి పది గుడ్లు వేస్తే ఎనిమిది పిల్లలు అయితే చేసింది. ఇంతకుముందు పదకొండు వేస్తే అది సమ్మర్ కాబట్టి తొలసూరు పెట్ట కాబట్టి మూడు పిల్లలే చేసింది. అందులో ఒక పిట్టే మిగిలింది. ఇప్పుడైతే ఎనిమిది పిల్లలు అయితే చేసింది. కానీ ఏడు పిల్లలు తెల్లగా ఉండి ఒక పిల్ల నల్లగా ఉండడం వల్ల ఆ నలుపు రంగే దానికి శాపం అయిపోయింది పాపం. అన్ని పిల్లలు నాకు తెల్లగా పుట్టాయి, ఇది ఒకటి కర్రగా పుట్టింది. ఈ పిల్ల నా పిల్ల కాదేమో, ఇది ఎవరి పిల్లో, కాకి పిల్ల నా దాంట్లో వచ్చి కలిసింది అని చెప్పేసి అదైతే నిన్న నిన్న పొద్దుగాల నుంచి ఈ పాపను పొడుస్తూనే ఉంది. నేను నిన్న పొద్దుగాల చూశాను, కానీ ఇది కొంచెం వెనకాల పుట్టిందేమో, నిమ్మలంగా ఉంది, కింద పడుకుని లేవట్లేదు అని అనుకున్నాను. ఈరోజు నూకలేసి వచ్చేసి ఇప్పుడు నీళ్ళు పెడదామని వెళ్ళేసరికి ఒళ్ళు మీద మొత్తం పొడిచేసింది పాపం. చాలా అల్లాడిపోతుంది. చెవులు పీకేసింది, ఒళ్ళు మీద పొడిచేసింది. నొప్పితోనే చాలా బాధపడుతుంది బిడ్డ. వాళ్ళ అమ్మకి ఇది అవసరం లేదేమో, దీని కలరే దీనికి శాపమైంది పాపం. అన్నీ నల్లగా పుట్టేస్తే ఒకటి తెల్లగా పుడితే ఎలా ఉండేదో పరిస్థితి, కానీ ఇది నల్లగా పుట్టడమే దీనికి కాలిట శాపం అయిపోయింది. తల్లి లేని పిల్ల.